కనపడటం లేదు, మనిషి కనపడటం లేదు. ఇప్పుడు మనకు ఉండేది ఏంటంటే వాక్యమే మనకు ఉంది. మరి అయితే మనము ఈ వాక్యం అందు నిలిచిన వారమై ఉండాలి. వాక్యంలో మనం నిలవాలి, వాక్యంతో నడవాలి. ఆ దినము యేసుక్రీస్తు శిష్యులు యేసుతో నడిచారు. యేసు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళారు, ఆయన ఎక్కడ నిలుచుకుంటే అక్కడ నిలుచుకున్నారు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటలన్నీ వింటూ ఆయన చెప్పింది వాళ్ళు చేశారు. అయితే మనం ఇప్పుడు యేసు ప్రభువుతో శారీరకంగా నడవలేము, కానీ మరి వాక్యానుసారంగా నడవగలము. మరి వాక్యానుసారంగా ఆయన యందు మనం నిలిచి ఉండడం మనకు అవకాశం ఉంది. అలా మనం చేయాలి. దేవుని వాక్యాన్ని విని ఆ వాక్యానుసారంగా మనం నడిచే అవకాశం మనకి ఇప్పుడు ఉంది. అలా ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడే మనం నిజంగా యేసుక్రీస్తు యొక్క శిష్యులమై ఉంటాము. మనం శిష్యులమై చెప్పుకోవడానికి ప్రాముఖ్యమైన కారణాలు రెండు. ఒకటి, ఆయనను నమ్మాలి. రెండోది, ఆయనతో నడవాలి. ఆయన యందు మనం నిలిచిన వారమై ఉండాలని ప్రభువు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. సత్యము అంటే ఎవరు అనగా మనకు తెలిసిన వ్యక్తి ఎవరంటే ప్రభువే. ప్రభు యేసుక్రీస్తు నేనే సత్యం అన్నాడు. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. స్వతంత్రులుగా చేయడం. వాళ్ళు అంటున్నారు, మేము అబ్రహాం సంతానము, మేము మరి ఎవరికి మేము దాసులం కాదే, మేము అబ్రహాం సంతానం, ఆల్రెడీ మేము దేవుని బిడ్డలం, మేము ఎవరికి దాసులం కాదే అని అంటున్నప్పుడు వెంటనే ప్రభు అంటున్నాడు, పాపము చేయి ప్రతివాడు పాపమునకు దాసుడు. మీరు అబ్రహాం సంతానం అయి ఉండొచ్చు, దేవుని బిడలై ఉండొచ్చు, మరి దేవుని మందిరానికి నువ్వు ఒకవేళ వెళ్తూ ఉండొచ్చు, ఆరాధనలో పాలుపంపులు పొందొచ్చు. ఒకవేళ నువ్వు పాపం చేస్తూ ఉన్నట్లయితే నువ్వు పాపానికి దాసుడవు. పాపము చేయి ప్రతివాడు పాపమునకు దాసుడు. మరి పాపముకు దాసుడైన వాడు, స్వతంత్రం పొందలేని వాడు, అతడు బంధించబడిన అనుభవంలో ఉన్నాడని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మనము బంధించబడిన అనుభవంలో ఉండకూడదు. మనం విడుదల పొందిన వ్యక్తులుగా మనం ఈ లోకంలో జీవించాలి. ప్రభు అంటున్నాడు, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేయగలడు. అయితే ఆ స్వతంత్రం పొందాలని ఆశ మీకు ఉండాలి. అయ్యా, నేను పాపం అనే ఊబిలో పాపానికి నేను దాసుడనై ఉన్నాను, అయ్యా పాపంలో నేను చిక్కుకొని ఉన్నాను, నన్ను విడిపించు నాయన, ఈ దాసత్వం నుండి నాకు విడుదల దయచే ప్రభు అని నువ్వు ప్రభువుని నమ్మగలిగినట్లయితే, ప్రభువుని విశ్వసించినట్లయితే, ప్రభువు నందు విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన యందు నువ్వు నిలిచిన వాడవైతే నీకు విడుదల అనేది ప్రభు ఖచ్చితంగా ఇవ్వగలడు. నీకు స్వతంత్రం అనేది ఆయన ఇస్తాడు.
ఆయన స్వతంత్రం నీకు ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఎలాంటి ఏ విషయంలో నువ్వు దేనికైతే నువ్వు దాసుడుగా ఉన్నావో, దేనికైతే నువ్వు బంధించబడి ఉన్నావో, ఆ బంధకముల నుండి నిన్ను విడిపించడానికి ప్రభు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన నిన్ను ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే విడిపించగలడు.